All. మనము ప్రతి ఒక్కరిని ప్రేమించాలి. ప్రేమగా జీవించడానికి మనము అద్భుతంగా ఆనందంగా ఉండగలగాలి. అది ఎప్పుడు కూడా ఎవరో ఏదో చేస్తారనే దానికంటే ఒక నదిలాగా ప్రవహించాలి, ప్రవాహాన్ని చూడాలి, ఆనందించాలి. మనము ప్రకృతితో ఎంత ఆనందంగా తృప్తిగా ఉంటాము, అలాగే ఆ ప్రకృతి మన జతలో ఉంటుంది. మనము భయం అనేదాన్ని భయంకరంగా అప్పు తీసుకుంటున్నాం. అప్పు ఇచ్చేయాలి, ఎవరి దగ్గర కూడా అప్పు ఉంచుకోకూడదు. అప్పుడు మాత్రమే జీవితం జీవించడానికి అవుతుంది. మనం ఏం చేస్తున్నాము, ప్రతిరోజు అప్పుల బాధల్లో భయంకరంగా తయారవుతున్నాం. అది అవసరం లేదు. Be happy, be happy, be happy. సంతోషం అనేది మన చూడండి, మన తలలో పక్షులు ఉన్నప్పుడు ఆ కలరవాన్ని వినడానికి ఆనందంగా ఉంటుంది. అదే మన తలలో ఆలోచనలు డబ్బుమయమయ్యి వ్యామోహమయమైనప్పుడు అది ప్రతి ఒక్కటి భయంగా, బాధగా, లేనిపోని అసంబద్ధమైన ఆలోచనలతో నిండిపోతుంది. జీవితంలో మనం ఏం సాధించాలనుకున్నప్పుడు ప్రీతి, ప్రేమ ఖచ్చితంగా కావాలి. Love, affection, whatever you need, you will get through this kind of attachments, not by anything else. Detach your unnecessary <clears throat> thoughts, unnecessary upliftment of your things. But wherever we go, we need to be with happiness. Be happy. How to be with all these kinds of materialist to realistic. నిదానంగా నెమ్మదిగా మన భుజాలను కదుపుతున్నాము. మేడం తిప్పి చూడండి. It is a connectivity point of head and body. Really it is a fantastic, phenomenal one. Just rub your face.
It is a happy point. Face is the index of the mind. ఖచ్చితంగా మనము ఆనందంగా ఉండడానికి మన ముఖం కూడా ఒక అద్భుతమైన కన్నడి, అద్దము, మిర్రర్. ఈ అద్దాన్ని మనము ఎలా చూసుకుంటామో మన జీవితం అలాగే ఉంటుంది. నిదానంగా నెమ్మదిగా ఆనందంగా బతకడానికి మనము అద్వితీయమైన జీవితాన్ని గడపడానికి ఆనందమైన జీవితాన్ని మనము తయారు చేసుకుంటున్నాం. We can change our destiny. మన తలరాతను మనము మన యొక్క పనుల వలన మనము మన జీవితాన్ని మార్చుకోవచ్చు. జీవితం అంతా కూడా సంతోషమయంగా, ఫుల్ లెంగ్త్ ఆఫ్ లైఫ్. మరణము లేదు అని కాదు, మరణం ఉంది. మరణం వచ్చేంత వరకు మన జీవితాన్ని మనము అద్భుతంగా సామరస్యంగా జీవించాలి. అలా జీవించలేకపోతే బాధలు ఉంటాయి. బాధలు అనేది అప్పులు. ఆ అప్పులను మనం తీర్చేంత వరకు మన జీవితము బాధమయంగా ఉంటుంది. బాధలు, పెయిన్స్, ట్రబుల్స్, మీరు ఏ పేర్లైనా చెప్పొచ్చు. కష్టాలు, నష్టాలు, బాధలు, మీరు ఏం చెప్పినా కానీ ఫైనల్గా మీకు వచ్చేదేమి అని చెప్తే మానసిక హింస. దాని నుంచి దూరం కావడం ఎలా అనేది ఈరోజు మన ధ్యానం ద్వారా చూస్తున్నాము. నిదానంగా మన శరీరాన్ని అంతా కూడా గమనిస్తున్నాము. ఏదే విధమైన ఒత్తిడి లేకుండా చేసుకునేసి మన ఎన్నెముక నేరుగా మెడ, తల. మన తెలుగు వాళ్ళు చాలామంది లేచిన వెంటనే సోఫాలో పనుకోవడము, ఒక రకంగా మత్తు మందు వాడినట్లుగా తలలాడించడము, ఇవన్నీ కూడా అవసరం లేదు. అది ఖచ్చితంగా యోగా ధ్యానం కాదు. మనం ఏదో వాళ్ళని విమర్శించడానికి కాదు, కాకపోతే మన తప్పులను మనం సరిచేసుకోవడానికి, మనం సరిగా చేయడానికి మాత్రమే ఉపయోగించుకునే పదాలు ఇవి. ఈ ఆనందము ప్రకృతిమయంగా చేసుకుంటున్నాము. మన చుట్టూ నీళ్లు ప్రవహిస్తున్నాయి, సెలయేరు. నిదానంగా నెమ్మదిగా గమనించండి. అలాగే ప్రకృతి చాలా నిశ్శబ్దంగా చాలా నెమ్మదిగా ఉంది. ఆ నెమ్మదిని ఆనందిస్తున్నాము.
ఆ నెమ్మదిని మనం ఆనందిస్తున్నాము. మన యొక్క శరీరము అన్ని భాగాలు ఆనందంగా ఉన్నాయి. అద్భుతంగా ఉంది, ఆనందంగా ఉంది, తృప్తిగా ఉంది. We are getting tranquilization through our surroundings. ఒక అద్భుతమైన శారీరకమైన నిద్రాస్థితి. కాకపోతే మానసికంగా మన వల్ల మనం చూసుకుంటా ఉండిన దానివల్ల we are fully conscious. జాగ్రత్త స్థితిలో మన ఆత్మ మన వల్ల చూస్తూ ఉంది. మన శరీరము గాఢమైన డిటాచ్మెంట్ స్టేజ్, ఏదే విధమైన అనుబంధాలు అంటే ప్రకృతితో తప్పక ఈ శరీరంలో ఉన్నటువంటి పంచభూతాలు మన చుట్టూ ఉన్నటువంటి పంచభూతాలతో కలిసి ఉంటాయి. నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా, తృప్తికరమైనటువంటి జీవితానికి అద్భుతమైన అనుబంధం. మన జీవితంలో ఉన్నటువంటి అన్ని కష్టాల నుంచి, నష్టాల నుంచి, బాధల నుంచి దూరం కావడానికి మనము ఈరోజు మన కుటుంబాన్ని అందరినీ క్షేమంగా చూసుకోవాలనేసి ఏకైక ఉద్దేశంతో ఈ ధ్యాన పద్ధతిని అవలంబిస్తున్నాము, అనుసరిస్తున్నాము, అనుకరిస్తున్నాము, ఆనందిస్తున్నాము. నిదానంగా, నెమ్మదిగా మన పరిసరాలను, మన నిశ్శబ్ద స్థితిని ఆనందిస్తున్నాము. నిజమైన మానసిక స్థితిని ఆనందిస్తున్నాము. హృదయపూర్వకమైన మనస్సాక్షిగా ఆనందిస్తున్నటువంటి ఒక ఆనందము. ఈ ఆనందాన్ని అద్భుతంగా, ఆనందంగా, తృప్తిగా మన జీవితానికి కావాల్సినటువంటి శక్తులు తీసుకుంటా ఈ అద్భుతాలను మన జీవితానికి జీవించే పద్ధతిని అవలంబించడానికి అనుకూలంగా సానుకూలంగా చేయడానికి మనము మన మానసిక పరిస్థితిని తయారు చేసుకుంటున్నాము. నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా మన శరీరంలో ఉన్నటువంటి రక్త ప్రసరణ, blood flow, if you can able to attach to your blood, it do its normal course, it helps a lot. అది మన శరీరానికి అన్ని విధాల సహాయం చేస్తుంది, సహకరిస్తుంది. మన హృదయం నుంచి ఆక్సిజన్ తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ మలినాలను తీసుకునేసి బయటికి తోసేస్తుంది. ఏదే విధమైన మన నుంచి ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. నువ్వు ఇది ఇస్తే నేను ఇది పని చేస్తాను అనేసి లంచం అడగవు, లేకపోతే ఏదే విధమైన. అలాగే ఈ జీవితం అనేది కూడా అంతే. మనము ఈ ప్రపంచానికి వచ్చినాము, ఉన్నన్ని రోజులు ఆనందంగా తృప్తిగా చేతనైతే మనకు మనం సహాయం చేసుకోవడము, ఏరే వాళ్ళకు కొద్దిగా అయినా సహాయం చేస్తా మన జీవితాన్ని అమోఘమైన జీవితంగా, ఆనందమయంగా, తృప్తిగా, మానసిక హింస లేకుండా, రోగాలు అసలు లేకుండా, ఏదే విధమైన ఆలోచనలు చెడ్డు వైపు పోకుండా, చెడ్డ వైపు పోకుండా, చెడు మనం చుట్టుపక్కల చేరకుండా ఉండడానికి సత్సంగము, సద్భావన, సామరస్యమైన జీవితానికి సానుకూలంగా చేసుకుంటా ప్రతినిత్యము సాధ్యమైనంత వరకు కాదు, నిత్యము నిరంతరంగా మనకు బాధలు లేకుండా చేసుకుంటున్నాము. బాధలు లేకుండా బాంధవ్యాలను ఎంతవరకు కావాలంతేనే. ఒక రక్త కణం పోయి ఉదాహరణకి హృదయానికి రక్తం సప్లై చేస్తుంది, అక్కడేమన్నా అడుగుతుందే? లేదు. అలాగే మన జీవితాన్ని మనము ఉన్నంతకాలము ప్రతి ఒక్కరితోనూ సానుకూలంగా, మనకు అనుకూలంగా వాళ్ళకు అనుకూలంగా అయినంత వీలైనంత సమర్థంగా మన జీవితాన్ని గడపాలి.
దాంట్లో ఇదే విధమైన అనుబంధాలు బంధాలు ఏర్పరచుకున్నప్పటికీ అది ఎంతవరకు కావాలో అంతవరకు మాత్రమే. వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అనేసి ఎప్పుడు స్టార్ట్ అవుతామో అప్పుడు వచ్చేసి మనకు లేనిపోని ఒడిదుడుకులు అవుతాయి. ఏది ఏమైనప్పటికీ నా జీవితాన్ని నేను ఆనందంగా ఉంచుకుంటున్నాను. Be happy always. సంతోషంగా ఉండండి. ఎవరు ఏది చెప్పినా, ఎవరు ఏది చేసినా మనం ఏం చేయగలము, మనం ఏది చెప్పగలము అంత మాత్రమే. ఫిర్యాదులు ఉండకూడదు. No critical judgement. No critical judgement about any person. ఏ వ్యక్తి మీద కూడా ఇలాగా అలాగా అని చెప్పేదానికంటే నేను ఏమి ఎప్పుడేం చేస్తాను, ఎలా చేస్తాను అనేసి మనము సంతోషంగా ఉండడానికి వీలైతే మంచి సలహా, గుడ్ అడ్వైజ్ it is ఉచిత సలహా అనేదానికంటే వాళ్ళకు వీలైనంత వాళ్ళ బుద్ధిశక్తికి ఒక పనిలాగా చెప్పాలి సలహా అనేది. అది వదిలేసి ఏ అట్లా చేయి ఇట్లా చేయి అనేసి ప్రోత్సాహము అనేది, ప్రోత్సాహం ఉత్సాహాన్ని మనము ద్విగుణీకృతం చేయడానికి మనం చేయాల్సిన పని ఏమని చెప్తే వాళ్ళు అడిగినప్పుడు మాత్రమే సలహా ఇవ్వాలి. అనవసరంగా పోయేసి ఎవరికి సలహాలు ఇవ్వకూడదు. సలహా వచ్చేసి ఒక కలం లాంటిది, పెన్ను లాంటిది. ఆ పెన్నును మనము చెడ్డ రాయొచ్చు, మంచి రాయొచ్చు. అలాగే మన సలహా వచ్చేసి ఎవరికి కూడా ఇబ్బంది కాకూడదు. ఫస్ట్ వచ్చేసి ఆ సలహా మనకు మనం తీసుకోవాలి. ఆచరణ చేయగలిగితే వేరే వాళ్ళకి చెప్పాలి. ఏ పెద్ద వ్యక్తి అయినా ఒక సలహా ఇవ్వకముందు వాళ్ళు దాన్ని పాటిస్తారు.
అద్వితీయమైన అమోఘమైన మన జీవితాన్ని మనము మార్చుకోవడానికి అవలంబించాల్సినటువంటి పద్ధతులు. ఉదయం లేచినప్పటి నుంచి లేచిన వెంటనే సాధ్యమైనంత వరకు కాదు, ఖచ్చితంగా మీరు మీ ఇష్ట దైవము లేదు మీ ఇష్టమైన ధ్యాన పద్ధతిని ప్రతినిత్యం అవలంబించాలి. అపురూపానికి సాధ్యమైనంత వరకు చూద్దాంలే అనుకోవడము, మీరు మీ మానసిక అలారం మోగిన వెంటనే లేచి చూడండి, అది ఖచ్చితంగా మిమ్మల్ని ప్రతిరోజు లేపుతుంది. మిమ్మల్ని సరైన సమాధానకరం పద్ధతిలో ఉంచడానికి మనసు అనేది ప్రయత్నం చేస్తుంది. కాకపోతే ప్రొకాస్టినేషన్, మనము పీడిఎఫ్తో అన్నీ వాయిదాలు వేస్తాము. పోస్ట్పోన్మెంట్, ప్రొకాస్టినేషన్, ఫియర్, మధ్యలో అనుమానము. కొద్దిసేపు ఉండి చూద్దాంలే అనేదాన్ని అంటే అద్భుతంగా ఆనందంగా నేను లేస్తాను అనేసి మీరు చిరునవ్వుతో లేచినప్పుడు ఆ రోజంతా కూడా ఆనందంగానే ఉంటుంది. ఆ రోజంతా కూడా ఆనందంగా ఉండడానికి మనము నిద్ర లేచేటప్పుడే చిరునవ్వుతో లేయాలి. లేచిన వెంటనే మీ కాలకృత్యాలు తెచ్చుకునేసి మీరు సాధ్యమైనంత వరకు అనే ప్రయత్నం పదం ఉపయోగించకుండా ఖచ్చితంగా చేయాలి అనేసి, వీలైతే చేస్తాను చూస్తాను అనే పద్ధతులు వేరే, ఖచ్చితంగా చేయాలనేసి మనోసంకల్పం. I'm great. మీరు ఎడమ చేయిని ఇలా పెట్టుకోండి, కుడి చేతిని కుడి భుజం మీద ఎడమ భుజం మీద తట్టండి, I'm great అనేటట్లుగా లేచిన వెంటనే. అలా చేసినప్పుడు మనల్ని మనము అద్వితీయంగా మార్చుకుంటున్నాము, మన తల రాతను బదలావణ చేసుకుంటున్నాము.
నేను ఒక గొప్ప వ్యక్తిని కావాలి, సమాజంలో నాకైనా ఒక దృక్కోణం ఉండాలి, ఆదర్శం ఉండాలి అనేసి మనం ఎప్పుడైతే మంచి సంకల్పాలను మనకు మనము తయారు చేసుకున్నామో ఆ సంకల్పం వచ్చేసి మన వల్ల అద్వితీయంగా మారుస్తుంది, అమోఘంగా మారుస్తుంది. ధనకనక వస్తువాహనాదులు మనకు అవసరమైన విధానంలో తీసుకొచ్చిస్తుంది. Universe is ready to give you all kinds of pleasures, not pressures. ఒత్తిళ్ళు కాదు, సంతోషాన్ని ఇవ్వడానికి సంసిద్ధంగా ఉంది. మనం చేసే పనుల్లో ప్రతి ఒక్క పనిలోనూ దైవత్వాన్ని చూడండి. అది చిన్న పని, ఏ చేద్దాంలే, ఇది వాళ్ళ పని వీళ్ళ పని, మీ దగ్గరకు వచ్చింది మీకు దేవుడు పని. ఆ దైవత్వాన్ని మీరు దైవికంగా చూడగలిగితే వర్క్ is worship. వచ్చిన దాన్ని ఆనందంగా తృప్తిగా తీసుకోగలిగినప్పుడు ఈ ఆనందము ఖచ్చితంగా మనకు అన్ని విధాల సమర్థంగా సామరస్యంగా జీవించడానికి వీలవుతుంది, జీవించేటట్లు చేస్తుంది. ఎక్కడ అటాచ్మెంట్ కావాలి, ఎక్కడ మనం అనుబంధం కావాలి, ఎక్కడ మనం దూరంగా ఉండాలనే దాన్ని మన వివేకానికి కాదు, మన ఆత్మ వివేకానికి వదిలినప్పుడు it gives enormous energetic advices. దానివల్ల మనకు ఖచ్చితమైన, నిశ్చితమైన, ఆనందకరమైన, తృప్తికరమైన సమాధానాలు దొరుకుతూనే ఉంటాయి. కాకపోతే మనము ప్రతి ఒక్క దాని మీద లేనిపోని ప్రేమ సృష్టించుకుంటాము. It is not gifted by nature. ఎక్కడ కూడా, ఎక్కడైనా మీరు ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి చూడండి, ఆకులు బాగా ముదిరిన వెంటనే రాలిపోతాయి, అదే దానికి ఎరువు అవుతుంది. అలాగా మనము మన పిల్లల మీద అతి అయిన వ్యామోహాన్ని పెంచుకుంటాము, విదేశాలకు పంపిస్తాము. చివరికి అవుతా ఉండేదేమి, విదేశాలకు వెళ్ళిన వెంటనే వాళ్ళు మనవాళ్ళు కాదు, ఏమున్నా కానీ వీడియో కాల్ మాత్రమే.
మనం చేయాల్సిన పని ఏమి? వాళ్ళను మన బిడ్డలుగా వచ్చిన దానికి మనము thanks చెప్తా, మన వైపు మనము ఆనందంగా ఉండడము, సహజీవనము, సహకారము ఇవ్వడానికి మాత్రమే మనము దేవుడు సృష్టించినాడు. Be thankful, show the gratitude. కృతజ్ఞతా భావం అనేది మనం ఎప్పుడు కూడా పెంచుకుంటా పోయినప్పుడు ప్రతి ఒక్కటి ప్రకృతి నుంచి మనకు పాఠమే, ప్రతి ఒక్కటి ఆనందమే, తృప్తినే. కాకపోతే మనం అది చేయడం లేదు. అయ్యో నాతో వాళ్ళు ఇట్లా సరిగా మాట్లాడలేదు, వీళ్ళు ఇట్లా సరిగా మాట్లాడడం లేదు, నాకు ఆ పని వాళ్ళు చేసి పెట్టలేదు. నువ్వు చేసుకో, నువ్వు ప్రేమించు, నీ వైపు నుంచి మాత్రమే అది మొదలు కావాలి. వేరే వాళ్ళ వైపు నుంచి ఎప్పుడు అది మొదలు కాదు. Never going to be start by someone else, start yourself. మీ పాదాలకు మీరు ఎప్పుడైనా నమస్కారం చేసినారా? మీ బరువు మోస్తాండాయి, మిమ్మల్ని తృప్తిగా ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్తాండాయి. మీరు మీ పాదాలే చూసుకోలేనంటి వ్యక్తులు మీ శరీరంలో మీ హృదయాన్ని మీరు ప్రేమించినారా? మీ మెదడును ప్రేమించినారా? చూడండి, చాలా చిన్న విషయాలని అనుకుంటాము. ఖచ్చితంగా నిశ్చితంగా మనకు మనం అర్థం కావాలి. Show gratitude your organs. ఏదే విధమైన మందులు లేకుండా కెమికల్స్ వేసి దాన్ని పాడు చేస్తున్నాము, ఇబ్బంది చేస్తున్నాము. చాలా we are forcing them to take medicines, but our body have its own potentiality to get cure any kind of disease. Auto immunity power, స్వయం చాలితమైనటువంటి రోగ నిరోధక శక్తి. I'm 62 years old. I taken almost all 40, 45 years back any kind of medicines. Now I am never going to take any medicine for any kind of ill health.
యోగా, ధ్యాన పద్ధతి, ఆకుప్రెషర్, హిప్నోథెరపీ, NLP, ఇవన్నీ, గ్రాఫోథెరపీ, హ్యాండ్ రైటింగ్, ఇలాగే మన శరీరాన్ని మనం తయారు చేసుకోవచ్చు. హైడ్రోథెరపీ చాలా అద్భుతమైంది. మన శరీరం 80% నీళ్లతోనే ఉంది. ఇది అద్భుతమైన పద్ధతి. 40 సంవత్సరాలుగా నేను ఈ పద్ధతులన్నీ అవలంబించిన దానివల్ల నా శరీరము ముఖ్యంగా జబ్బు వస్తుంది, చనిపోతానేమో అనే ఈ భయాలు రెండు నేను ఏరే వాళ్ళ ఆస్తి అనుకుంటాను. I'm not going to occupied by fear. అనుమానం లేదు, చనిపోతాము అనేది కాదు, చనిపోవడం ఖచ్చితము, నిశ్చితము. వాయిదా పద్ధతి నేను సాధ్యమైనంత వరకు కాదు, ఖచ్చితంగా చేయను. మళ్ళా చేద్దాంలే అనేది ఏదైనా విధమైన పద్ధతిని అవలంబించను. ఇప్పుడు చేయాలి అంతే. ఈ పద్ధతుల వల్ల నేను ఆరోగ్యంగా ఉన్నాను, మీరు ఆరోగ్యంగా ఉండాలని ఏకైక ఉద్దేశంతో నా స్వానుభవాన్ని మీకు పంచుతాను. అద్వితీయమైన అమోఘమైన మనకు ప్రకృతి ఇచ్చినటువంటి ఈ శరీరాన్ని ప్రకృతిలో లీనం చేసి ఆనందంగా ఉన్నప్పుడు, ఈ ధ్యాన పద్ధతిని అవలంబించినప్పుడు మన శరీరంలో ప్రతి ఒక్కటి అద్వితీయంగా, అమోఘంగా, ఆనందంగా, తృప్తిగా జీవించడానికి వీలవుతుంది. సానుకూలంగా, సామరస్యంగా చేస్తున్నాము. వేరే వాళ్ళ సహాయం కాదు చేస్తానేది, మన శరీరంలో ఉండే అవయవాలను ప్రతి ఒక్కదాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతున్నాము. ఆ సంతోషకరమైన ఆ ఫీల్ హ్యాపీ కెమికల్స్ని జనరేట్ చేసుకుంటున్నాము, ఉత్పాదన చేసుకుంటున్నాం, తయారు చేసుకుంటున్నాము. ఆ తయారు చేసినటువంటి ఆ అద్భుతమైన రసాయనాలు, chemicals, we are circulating to entire body. నొప్పులు లేకుండా ఆనందంగా తృప్తిగా జీవించడానికి వీలైనటువంటిది ఖచ్చితంగా మనకు మన శరీరానికి అవసరమైనటువంటిది. ప్రతినిత్యము you will become a magnet. మీకు ఏది కావాలంటే అది ఖచ్చితంగా దొరుకుతుంది.
అఖండమైన విశ్వశక్తులు, అఖండమైన శక్తులు ఉన్నాయి, అద్వితీయమైన శక్తులు ఉన్నాయి. ఆ శక్తులన్నీ కూడా మన శరీరం లోపలికి తీసుకోవడానికి ప్రయత్నించకుండానే వచ్చేస్తాయి. మీ కోరికలు తీరుతాయి, మీ ఆస్తులు అంతస్తులు అన్నీ కూడా పెరుగుతాయి. మీ సంతోషమే, మీ ఆనందమే మిమ్మల్ని అన్ని వైపుల నుంచి ఆకర్షణ శక్తిగా మార్చి మీకు అన్నీ ఇస్తాయి. We should be thankful to our universe. ప్రకృతికి మనం ఎప్పుడు కృతజ్ఞత భావంతో ఉండాలి. నిదానంగా నెమ్మదిగా మన శరీరాన్ని కొద్దిగా కదిలించండి సహజ స్థితికి రావడానికి. రెండు చేతులు రుద్దండి, ముఖం రుద్దండి, చెవులు. Be happy, have a great day. Please subscribe, share, like with all friends. Tomorrow also we are going to meet.